Audio Jungle. Audio Jungle.
Venkatareddy, correspondent, ideal grammar school. ఈరోజు మేము ఐడియల్ స్మార్ట్ కిడ్స్ అని నూతన భవనాన్ని ప్రారంభించడం జరిగింది. ప్రత్యేకంగా నర్సరీ, ఎల్కేజీ, యూకేజీ క్లాసెస్ కోసం ఈ భవనం నిర్మించడం జరిగింది. పిల్లలకు అన్ని సదుపాయాలతో, కార్పొరేట్ హంగులతో ఈ భవనం తీర్చిదిద్దడం జరిగింది. అన్ని వసతులు ఏవైతే మనకు ప్లే స్కూల్కి అవసరమైనవి ఉంటాయో అన్నీ మేము ప్రొవైడ్ చేస్తాము. విత్ అఫోర్డబుల్ ఫీలో మేము పిల్లలకు మంచి ఎడ్యుకేషన్ ఇవ్వాలని, కిండర్ గార్డెన్ నుంచి పిల్లలకి మంచి స్టాండర్డ్ బేస్ ఇవ్వాలని కోరుకుంటున్నాము. అందువల్ల మంచి టీచర్స్ని రిక్రూట్ చేసుకొని ఈ అకాడమిక్ ఇయర్ నుండి ఈ భవనంలో ప్రత్యేకంగా ప్రీ ప్రైమరీ స్కూల్ పిల్లల్ని చదివించడం జరుగుతుంది.
ఇది ట్రాన్స్పోర్టేషన్ ఫెసిలిటీ ఏమైనా ఇస్తున్నారా?
ట్రాన్స్పోర్టేషన్ ఉంటుంది పిల్లలకి, అది కూడా నామినల్ ఫీజుతోనే పిల్లలకు ట్రాన్స్పోర్టేషన్ ప్రొవైడ్ చేస్తున్నాం. సో మన చుట్టుపక్కల ప్రాంతాల్లో, మన సరౌండింగ్ విలేజెస్లో పిల్లలకు మంచి చదువు ఇవ్వాలనే ఉద్దేశంతో ఈ నూతన భవనాన్ని ప్రారంభించడం జరిగింది. సో తల్లిదండ్రులందరూ ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాలని కోరుకుంటున్నాను. ఓకేనా?